హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. చూసారు కదా, ఈ నువ్వుల లడ్డు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ నువ్వుల లడ్డు స్త్రీల ఆరోగ్యానికి దేవుడు మనకు అందించిన గొప్ప వరం అండి. ఇందులో కాల్షియము అండ్ ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండటం వలన ఈ నువ్వుల లడ్డును రోజుకి ఒకటి మనం తీసుకుంటే డాక్టర్తో మనకు పనే ఉండదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాంటి నువ్వుల లడ్డుని ఏ విధంగా చేయాలో నేను ఈరోజు మీకు చూపిస్తాను. ముందుగా చక్కగా శుభ్రం చేసిన నువ్వుల్ని ఈ విధంగా మనం ఒక పావు కేజీ తీసుకుంటే, మనం కిలో పాటు తెచ్చుకుని ఈ నువ్వుల లడ్డు చేసుకుంటే కంటే ఒకసారి చేసుకోకూడదండి. కొంచెం ఎక్కువ నిలవ ఉండే స్వభావం ఉండదు కాబట్టి ఇది పావు కిలో పావు కిలో తెచ్చుకుని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మనం చేసుకుంటే పిల్లలకి ఫ్రెష్గా పెట్టచ్చు. అందుకని నేను పావు కిలో తీసుకుని ఈ నువ్వుల్ని ఈ విధంగా చక్క బాండీలో వేయించాను. మనకి ఈ నువ్వులు దోరగా వేగాలండి. కొంచెం బాగా ఏగిపోతే ఏగిపోతే మాడు వాసన వచ్చేస్తాయి. అందుకని లైట్గా ఏగితే చాలు. ఈ ఏగిపోయిన నువ్వుల్లో మనం ఈ విధంగా బెల్లాన్ని తీసుకుని సన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఇలా తరిగి నేను చూపించిన విధంగా ఇది ఆర్గానిక్ బెల్లం అండి. ఈ విధంగా తరిగి పెట్టుకుంటే, మనం సన్నగా తరిగి పెట్టుకుంటే మిక్సీలో పట్టుకోవటానికి ఈజీగా ఉంటుంది కదా. అదే గడ్డలు గడ్డలుగా కాకుండా సన్నగా తరుక్కోవాలి. ఈ విధంగా నేను సన్నగా తరిగేసిన ఈ బెల్లాన్ని ఈ పక్కన పెట్టేసుకుని ఈ వేయించుకున్న ఈ నువ్వుల్ని ఇలా మిక్సీ జార్లో వేసి మిక్సీ పడుతున్నాను. ఈ విధంగా మిక్సీ జార్లో వేసి ఇలా నువ్వుల్ని మిక్సీ పట్టేటప్పుడు బాగా మెత్తగా ఉంటే నాలుక కతుకుపోతుందండి. అందుకని కొంచెం దోరగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న ఈ మిక్సీ పిండిలో, నువ్వుల పిండిలో ఈ విధంగా మనం తరిగిన బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసేసుకుని మనం చక్కగా మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా వస్తుందండి. ఇలా మిక్సీ పట్టేసుకుని అప్పుడు మనం పళ్ళెంలో వేసుకుని వీటిని ఉండలుగా చుట్టుకుంటే చాలా ఈజీ ప్రాసెస్ లో మనకి ఉండలు రెడీ అవుతాయండి. శ్రమ అనేది ఉండదు. మనం బయట తెచ్చుకుంటాం కదా పిల్లల కోసం, అలా ఏం కాకుండా ఫ్రెష్గా మనం ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసుకుంటే పిల్లలకి ఒకటి రెండు ఈ ఉండలు ఇస్తూ ఉంటే వాళ్ళ ఎదుగుదలకి ఎంతో ఉపయోగపడి ఎముకల పటుత్వానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఐరన్, కాల్షియం దీంట్లో అధికంగా ఉన్నాయి కాబట్టి ఈ విధంగా మనం రోజు పిల్లలకి తినిపించుకుంటే ఆరోగ్యం చాలా చేకూరుతుంది. కాబట్టి ఈ విధంగా నేను లడ్డూలు మీకు చేసి చూపిస్తున్నాను. చూసారుగా ఎంత ఈజీ ప్రాసెస్ లో మనం నువ్వుల లడ్డు తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా నేను నువ్వుల లడ్డూలు తయారు చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఈ ఉండల్ని స్టోర్ చేసేసుకుని రోజుకు ఒకటి తింటూ ఉంటే, పిల్లలకు కూడా ఇస్తూ ఉంటే రోజు స్టోర్ నుంచి తెచ్చుకుంటే దాంట్లో ఏం కలుపుతారని మనం భయపడాల్సిన పని లేకుండా ఇంట్లోనే ఈ విధంగా చేసుకుని మనం స్టోర్ చేసి పిల్లలకి రోజు ఒక లడ్డు ఇస్తే చక్కగా తినేస్తారండి. అదే కాకుండా మనం ఇంట్లో చేసుకుంటే ఆ టేస్టే వేరు కదా, మనం బయట తెచ్చుకున్న వాటిల్లో అంత టేస్ట్ ఏమి ఉండదు. అందుకని మనం ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసుకుని ఉండకాడికి రోజుకు ఒక ఉండకాడికి మనం కూడా తీసుకుని పిల్లలకు కూడా పెడుతుంటే చాలా ఆరోగ్యానికి మేలు చేకూరుతుందండి. చూసారు కదా ఎంత ఈజీ ప్రాసెస్ లో చక్కగా నువ్వుల ఉండలు రెడీ అయిపోయి తినటానికి నోరు విధంగా ఎంత చక్కగా ఉన్నాయో చూసారా. ఈ విధంగా మీరు కూడా నువ్వులు ఉండలు చేసి మీ పిల్లలకి మీరు పెట్టి మీరు కూడా తినండి. టేస్టీ అయిన నువ్వుల వండ మనకి రెడీ అయిపోయింది.